అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు RC TIMES channel. ఈ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందితో సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని మరింతగా ప్రోత్సహించండి. ఈరోజు మనం అనంతపురం రూరల్ మండలం కురుగుంట గ్రామంలో ఒంటరి మహిళలు సాగు చేస్తున్న ప్రకృతి సిద్ధంగా వ్యవ సేంద్రియ పద్ధతుల్లో పంటలు సాగు చేస్తున్న వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. వీరంతా కూడా ఒంటరి మహిళలు. వీరంతా ఒక చోటుకు చేరి ఒక ఎనిమిది ఎకరాల ఈ పొలాన్ని లీజుకు తీసుకొని దీంట్లో వివిధ రకాల పంటలు పూర్తి స్థాయి అంటే వంద శాతం సేంద్రియ పద్ధతుల్లో మాత్రమే ఇక్కడ పంటలు పండిస్తున్నారు. వీళ్ళు కూరగాయలు పండిస్తున్నారు, పంటల రకరకాల పంటలు కూడా సాగు చేసి వీటన్నిటిని కూడా బయట విక్రయిస్తున్నారు. ప్రధానంగా స ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి క్రిమిసంహారక మందులు, రసాయనిక ఎరువులు వాడనివి, ప్రకృతి సిద్ధంగా అంటే కలుషితం లేని కూరగాయ ఉత్పత్తులను, పండ్ల ఉత్పత్తులను ప్రజలకు అందించే లక్ష్యంతోనే ఈరోజు వీళ్ళు ఈ వ్యవసాయ క్షేత్రంలో వీళ్ళంతా కష్టపడి పంటలు తీస్తున్నారు. దీనికి సంబంధించిన ఈ వీడియోను ఈరోజు మనం చేస్తున్నాము. అయితే ఇదంతా కూడా రెడ్స్ సంస్థకు సంబంధించిన భానుజ గారు వీరందరినీ ఒక చోటకు చేర్చి ఈ ప్రయత్నాన్ని చేశారు. ఇప్పుడు దాదాపు ఒక ఆరేళ్లుగా ఈ పొలం ఒకప్పుడు చాలా చిన్నగా ఉండేది, ఈరోజు బాగా పెరిగింది. ఇందులో వీళ్ళు సీతాఫలమ, ఏదైతే మళ్ళీ వచ్చి బొప్పాయ, మరి మునగతో పాటు ఆకుకూరలన్నీ కూడా పండిస్తున్నారు. మరి దీనికి సంబంధించి ఈ సేంద్రియ పద్ధతిలో వ్యవసాయాన్ని ఏ విధంగా చేస్తున్నారు, వీరి పద్ధతులు ఏంటి, రెండోది ఈ పండించిన ఉత్పత్తులకి మార్కెట్లో ఎట్లా డిమాండ్ ఉంది, అసలు వీళ్ళ ఆలోచన విధానంతో రైతుల్ని చైతన్యం చేసి కూడా ఎక్కువగా మహిళా రైతుల్ని కూడా గ్రామీణ ప్రాంతాల్లో వీళ్ళందరూ కూడా గ్రూపులుగా ఏర్పాటు చేసి సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయం చేసుకోవడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయనేది కూడా ఒక ప్రచార కార్యక్రమాన్ని కూడా చేస్తున్నారు. దీనికి సంబంధించి రెడ్ సంస్థ అధినేత ఎవరైతే ఉన్నారో మన దగ్గర భానుజ గారు ఉన్నారు. భానుజ గారిని అడిగి ఈ వీడియోకి సంబంధించిన మరిన్ని వివరాలు, ఈ పంటల సాగు పద్ధతులకు సంబంధించిన వివరాలను ఇప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. మేడం, ఇప్పుడు సేంద్రియ పద్ధతుల్లో మీరు ఒంటరి మహిళల్ని చేరదీసి ఈ విధంగా అంటే ఒక భూమిని రైతు మామూలుగా సొంతంగా భూమి ఉండి అన్నీ ఉంటేనే వ్యవసాయం చేసేది చాలా కష్టము. అట్లాంటిది మీరు ఒక భూమిని లీజుకు తీసుకొని మరి ఒంటరి మహిళలందరినీ చేరదీసి దీంట్లో మళ్ళీ సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయం చేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని అనేది. ఇది చాలా కష్టం కూడా మా సహజంగా అంటే కూడా ఇది ఒక ఛాలెంజింగ్ ఇది. మరి ఇలాంటి దాన్ని మీరు ఒక ఆరేళ్ళలో ఇన్ని ఆటుపోట్లను అధిగమించి సేంద్రియ పద్ధతిలో మీరు సాగు చేసే ఈ విధానంలో మీరు లాభాలు గడిస్తున్నారా, నష్టాలు గడిస్తున్నారా, ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి, లేకుంటే ఎలాంటి లాభాలు ఉన్నాయి అసలు?
ఓకే, నమస్తే. యాక్చువల్గా ఇక్కడ ఒక ఆరేండ్ల కిందట లీజుకు మహిళలే వ్యవసాయం చేస్తారన్నప్పుడు లీజుకి ఇవ్వడానికి కూడా చాలామంది రైతులు ముందుకు రాలేదు. అంటే ఇక్కడ మేము కవిత కురుగంటి గారు నేను మహిళా రైతులతోనే వ్యవసాయం చాలా మటుకు మహిళా రైతులను ఒంటరి మహిళలను ఎన్నుకోవడానికి ఏంటంటే మన పెద్ద ఎత్తున ఏపీ నేచురల్ ఫార్మింగ్లో ఒక పేరుంది, అది మంచి అంటే ఒక చట్టంలోనూ జీవోగా తీసుకొచ్చి దేశంలోనే తేవడానికి ఉంది. కానీ అది ప్రాక్టికల్గా చేయడానికి కూడా ఎప్పటి నుండో మేము ఒక ఇరవై ఏళ్ళ నుండి కూడా ఈ పద్ధతిలో చేయడం జరిగింది. ముఖ్యంగా రైతు ఆత్మహత్య కుటుంబాలతో పనిచేస్తున్నాము. రైతు ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారో అని లోపలికి వెళ్ళి చూసినప్పుడు చాలా అధికంగా నీళ్ల కోసం, అంటే మన రాయలసీమ ప్రాంతంలో వర్షాధార పంటలు ఒక ఇరవై ఏండ్లలో రెండేండ్ల కంటే ఎక్కువ పంటలు వచ్చిన సందర్భాలు లేవు. ఎప్పుడూ ప్రతిసారి కూడా డ్రాట్ మండల్స్గానే మనము ప్రభుత్వము డిక్లేర్ చేసిన సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. ఈ క్రమంలో దాన్ని అధిగమించడానికి రైతు ఆత్మహత్యలను నివారణ చేయడానికి వ్యవసాయమే, వ్యవసాయ ఆధారిత కుటుంబాలే ఉన్నాయి. అది కూడా వర్షాధార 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 పంటలే పండిస్తారు, వేరుశనగ ఇట్లాంటివన్నీ. ఇంకోటి పండ్ల మొక్కలు. వీటికి సంబంధించి మేము అన్నీ ఆలోచించినప్పుడు దాంతోపాటు ఎక్కువ పురుగు మందులు కట్టి కొట్టి పురుగు మందులు ఇవన్నీ కొట్టి వాళ్ళంతా కూడా ఏం చేస్తున్నారు, పురుగు మందులు కొట్టి దానికి పెట్టుబడులు, నీటి కోసము బోర్లు ఎక్కువ వేసి ఆ బోర్లలో నీళ్లు పడక దానికోసము లక్షల రూపాయలు అప్పు చేసి రైతు ఆత్మహత్యలు. దానివల్ల ఏమంటే మహిళలు ఒంటరిగా మిగిలిపోయి వాళ్ళు ఏది తోచని పరిస్థితుల్లో పిల్లలందరూ కూడా చైల్డ్ లేబర్గా మారి చైల్డ్ మ్యారేజెస్ అయ్యి ఆ కుటుంబం అంతా చాలా అస్తవ్యస్తంగా తయారవుతుంది. దాన్ని మేము గమనించినాము. ఆ గమనించిండేదే కాకుండా దాన్ని అధిగమించడానికి కొన్ని వ్యవసాయ ఆధారిత జీవనోపాధులే మన రాయలసీమ ప్రాంతంలోని మహిళలు, ఎందుకంటే మహిళల్ని తీసుకోవడానికి మన దేశంలో ఉన్న సెన్సస్ ప్రకారం చూస్తే డెబ్బై ఎనిమిది శాతం మంది మహిళలు వ్యవసాయ రంగంలో ఉన్నారు అని లెక్కలు చెప్తున్నాయి. కానీ మహిళా రైతుగా ఎప్పుడు మనం ప్రభుత్వాలు గుర్తించవు, స్కీములు వాళ్ళకు ప్రత్యేకంగా రావు, దానికి ప్రత్యేకంగా ఉండవు. అందుకనే వాళ్ళతో పాటు వ్యవసాయం చేయగలరు, వీళ్ళ ఆలోచనలు కన్నా ఇక్కడ పెట్టగలిగితే మంచి ఫలితాలు వ్యవసాయంలో తీసుకురాగలరు అన్న ఆలోచనతోనే రైతు ఆత్మహత్య కుటుంబాల నుండి ఉన్నారు, భర్త వదిలేసిన వాళ్ళు ఉన్నారు, భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పది మందిని చేసి ఇక్కడ కురుగుంటలో ఒక లాయర్ ముందుకు వచ్చినారు ఇవ్వడానికి. ఆయన ద్వారా లీజుకు తీసుకొని ఎనిమిది ఎకరాల ఆరేళ్ల కిందట దీన్ని బాగా బంజరు భూమిగా ఉన్న దాన్ని అంతా కూడా క్లీన్ చేసుకొని దీంట్లో ఘనజీవామృతము, ద్రవజీవామృతము ఒక మూడు ఆవులు కొన్నాము. ఇది ఒక పెట్టుబడిగా ఫస్ట్ నేను ఇస్తున్నాను. ఒకటి రెండు సంవత్సరాలు చాలా నష్టాల్లోనే నడిచింది. మూడో సంవత్సరం ఉండే ఎందుకంటే షార్ట్ టర్మ్లో తక్కువ టైంలో ఫలితాలు ఇచ్చే పంటలు పెట్టేది ఒకటి, దాంతోపాటే మునగ, తర్వాత జామ, సీతాఫలు, పండ్ల మొక్కలు, పపాయ పెట్టాము. దాని ఇంటర్ క్రాప్స్గా రకరకాల కూరగాయలు, ఆకుకూరలు ఒక పద్దెనిమిది రకాలు తగ్గకుండా ప్రతిసారి ఉంటుంది. మోడల్స్ అన్నీ చేస్తాం. ఇట్లా సూర్యమండలం, ఇది సూర్యమండల మోడల్ ఎందుకు ఇటు చేస్తామంటే వచ్చిన వాళ్ళు దీన్ని చూసి ఊర్లలో కూడా ఇట్లా చేసుకోవాలని. ఇది ఒక ఈ పొలానికి సంబంధించి చేస్తున్నది. ఇక్కడ ఒకటే కాకుండా ఇది ఒక మోడల్గా ఉమెన్ చేస్తున్నదైతే గ్రామాల్లో మహిళా రైతుల ఉత్పత్తిదారుల సంఘాలు ఒక రెండు ఇక్కడ చేసినాము, సత్యసాయిలో ఒక మూడు ఉన్నాయి. ఎక్స్క్లూజివ్ ఉమెన్ ఫార్మర్సే ఒక ఉత్పత్తిదారుల సంఘాలుగా చేశాము. వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళ సొంత భూముల్లో చేస్తారు, కౌలుకు చేస్తారు. వాళ్ళు పండించిన పంటలన్నీ ఏంటి, ఇది రాజీ లేని అంశం ఏంటంటే మొదట వచ్చే ముందు ఇప్పుడు సేట్రీ నుండి కూడా పెద్ద ఎత్తున మొక్కలు ఇస్తున్నాం, పండ్ల మొక్కలు ముప్పై వేల మొక్కలు ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ అయినాయి. ఇంకా డెబ్బై వేల మొక్కలు రైతులకు ఇస్తున్నాం. వాళ్ళందరి కండిషన్ ఏంటంటే ఖచ్చితంగా మీరు ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి ఈ మొక్కలు ఇస్తాము కండిషన్. నీకు ఇప్పుడు తెలియలేదనుకో, మా వాళ్ళు చాలామంది నేర్చుకున్న వాళ్ళు ఇస్తారు, వచ్చి మీ దగ్గర ఇస్తే మీరు చేయాలనే ఉద్దేశంతో దీన్ని మనము ప్రకృతి వ్యవసాయాన్ని, న్యాచురల్ ఫార్మింగ్ అనే విషయాన్ని జనాలకి ప్రచారం చేయడమే కాకుండా ప్రాక్టికల్గా చేసి ఇక్కడికి ఏంటంటే పండించేటివన్నీ ఇక్కడే మిల్లెట్ హోటల్ కూడా పెట్టాము. ఈ దీనితో పాటే ఒక మూడు ఎకరాల్లో ఖచ్చితంగా మూడు రకాల మిల్లెట్స్ ఖచ్చితంగా ఉంటాయి. కొర్ర, అంటుకొర్ర, ఆరిక, సామ ఇవన్నీ వేస్తాం. ఇవన్నీ ఇక్కడే పండించడము, రైతుకు మళ్ళీ ఈ విత్తనాలు కూడా మేము బయట కొనం, ఎందుకంటే బయట పెస్ట్ వాడింటారు. అన్ని దీనిలలో కూడా నాలుగైదు మొక్కలు దీనికోసం విత్తనం కోసం వదులుతారు. అదే అలవాటు కిచెన్ గార్డెన్ కిట్ ఇచ్చినప్పుడు కూడా మేము అదే ఇస్తున్నాం. బైబ్యాక్ సిస్టమ్ ఉంది. విత్తనం ఇస్తే మళ్ళీ ఒకటి కోటి నాగు పద్ధతి అనేవాళ్ళు గతంలో మన పెద్దవాళ్ళు. ఒక విత్తనం ఒక కేజీ ఇస్తే రెండో కేజీ ఇస్తే అది విత్తన బ్యాంకుగా పెట్టి ఇప్పుడు విత్తనాలకు అన్నీ అమ్మేసుకునేది అలవాటు అన్నారు రైతులు. మళ్ళీ విత్తనం కోసం పరిగెత్తారు, సబ్సిడీల కోసం పరిగెత్తారు. నీ విత్తనం నువ్వే ఎందుకు తయారు చేసుకోకూడదు, నీ విత్తనం మీద హక్కు ఉండాలా. అందుకని నాటి విత్తనాలన్నీ తయారు చేసి కిచెన్ గార్డెన్ కిట్లు తయారు చేస్తాము. మొత్తం మిల్లెట్స్, పల్చెస్, కందులు అన్నీ కూడా రైతుల నుండి కొని గ్రేడింగ్ చేసి మళ్ళీ రైతులకు ఇచ్చి విధానం కూడా మన ఎఫ్ఈఓ నడుపుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే మూడు రకాల స్టెప్స్ ఉన్నాయి రైతులకు. విత్తన సమస్య, పెట్టుబడులు, మార్కెటింగ్, ఈ మూడింటిని అధిగమించాలంటే ఏం చేయాలా? కన్జ్యూమర్కు మంచి నాణ్యమైన ఫుడ్ అందించాలి. దానికోసం మనం నాణ్యమైన ఫుడ్ అందించాలంటే ఏమేమి స్టెప్స్ తీసుకోవాలా, అది మా దగ్గర నడుస్తుంది. విత్తనం మంచి విత్తనం రైతుకి ఇవ్వాలా, ఆ విత్తనాన్ని మళ్ళీ దాచుకునే పద్ధతులు కొన్ని నేర్పాలా. దానికోసం మీడియేటర్గా మీడియేటర్ లేకుండా మన అనంత ఎఫ్ఈఓని మహిళా రైతులే ఆరు వందల మంది రైతులు ఒక ఉత్పత్తిదారుల సంఘంగా ఏర్పరచుకొని వాళ్ళే మీడియా వ్యాపారవేత్తలుగా ఎదిగినారు. వ్యాపారం అంటే అది నిబద్ధతతో చేయాల్సిన వ్యాపారం. కన్జ్యూమర్కు మంచి ఫుడ్ ఇవ్వాలా, రైతుకు మంచి విత్తనం ఇవ్వాలా, గిట్టుబాటు ధర ఇవ్వాలా. ఈ పద్ధతిలో దీనికి వీళ్ళు పది రూపాయలు మార్జిన్ కంటే ఎక్కువ లాభం ఉండదు. రైతుకు విత్తనము తక్కువ రేటుకి ఇస్తారు. కొనుక్కుండేటప్పుడు కూడా బయట మార్కెట్ రేటు మోసం చేసి, ఎగ్జాంపుల్ ఇప్పుడు మునగ మునగ ఎంత ఉంది, కాలు కేజీ ముప్పై రూపాయలు మనం కొంటున్నాం, కానీ కేజీ ముప్పై రూపాయలతో మార్కెట్ వాడేసుకుంటాడు. అప్పుడేం చేస్తున్నాము మనము, ఇచ్చే వాళ్ళకి ముప్పై రూపాయలు కాకుండా ఇరవై రూపాయలు కన్జ్యూమర్కి ఇస్తాము. రైతుకి ఏమైతే పది రూపాయలు మా ఎఫ్ఈఓకి వస్తుంది. తర్వాత రైతుకు కొనేటప్పుడు కూడా వాళ్ళకి ముప్పై రూపాయలు కాకుండా నలభై రూపాయలు ఇస్తాము. ఇది ఒక ఎగ్జాంపుల్. అన్ని పంటల్లో కూడా ఆ పద్ధతి రావాలి. ఇంకోటి ఏమంటే మన కాదరోలి గారు కూడా చెప్తుంటారు, ఎకానమీ అనేది గ్రామంలో డెవలప్ కావాలా. ఏడో దళారుల చేతుల్లోనో అంబానీ ఆదాని చేతుల్లో ఉంటే ఫుడ్ రేట్లు ఎక్కుతాయి. ఇప్పుడు మొత్తము నాలుగు వందల మంది రైతులు ప్రాణత్యాగాలు చేస్తున్నారు మూడు చట్టాల కోసం. వ్యవసాయ రంగంలో చట్టాలు ఏమైతే ఉన్నాయో ఆ చట్టాలు కానీ స్కీములు కానీ ఇది అసంఘటిత కార్మికులుగా వ్యవసాయ కార్మికులు ఉన్నారు. ఎనభై శాతము వ్యవసాయం లేకపోతే మనందరికి ఫుడ్ లేదు. వాళ్ళకు చట్టాలు సరిగ్గా లేవు. ఇప్పుడు కౌలు రైతులు ప్రతిరోజు చనిపోతున్నది కౌలు రైతులు. వీటన్ని కోసం కూడా మహిళా కిసాన్ అధికార మంచు, రైతు స్వరాజ్ వేదిక వీళ్ళందరూ కూడా దీని వెనక మాకు సపోర్టుగా పనిచేస్తున్నారు. ఇది పాలసీల్లో వెళ్తుంది. మోడల్స్ మేము డెవలప్ చేసి ఇది సాధ్యము అని రైతులకు ప్రభుత్వానికి తీసుకుపోవడానికి ఇట్లాంటి మోడల్ అనేది చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా చెప్పండి, ఇప్పుడు సేంద్రియ పద్ధతిలో పండించడం అన్నది చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే అనుకున్నంత దిగుబడి, మనం ఆశించినంత దిగుబడి రాదు. పెట్టుబడి తక్కువ ఉండొచ్చు కానీ దిగుబడి అంత రాదు. మరి అట్లాంటిటప్పుడు రైతుకి ఎంతవరకు లాభం చేకూరుస్తుంది? రెండోది, దాన్ని పెంచుకుంటూ పోవడానికి మీరు ఎలాంటి పద్ధతుల్ని, అంటే ఇప్పుడు మీకు అనుభవాలు వచ్చింటాయి ఈ ఆరేళ్ల కాలంలో, వీటిని ఎలా అధిగమించారు అసలు?
ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రైతు స్వర రైతు సాధికారత సంస్థ కూడా ఇన్వాల్వ్ అయింది. అప్పట్లో కామారపల్లి తీసుకుంటే కామారపల్లిలో అందరూ మహిళా రైతులు ఉత్పత్తిదారుల సంఘాల నుండి ఇన్వాల్వ్ అయినారు. తర్వాత వాళ్ళకి ఎవరికైతే ఆవులు లేవు, అది ఒక సమస్య. ఆవులు లేకపోవడం ఒక సమస్య అయితే, దాంతోపాటు ఆవులు లేకపోవడం ఒక సమస్య అయితే, వీటితో పాటు ఏంటి, చిన్న రైతులకైతే వాళ్ళు కానీ విత్తన శుద్ధి చేయించాల, సీడ్ టు సీడ్ అంటాం. విత్తన శుద్ధి చేసి హార్వెస్టింగ్ వచ్చేంత వరకు ఈ స్టెప్స్ అన్నీ ఉన్నాయి. ద్రవజీవామృతం చేయాలా, పదిహేను రోజులకు ఒకసారి కొట్టాలా, ఇవన్నీ చేయాలంటే మన రైతు ఎట్లా అలవాటైనారంటే ఏడో మోనోక్రోటోపాస్ ఇంకోటో ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి కొనుక్కొని వచ్చి దాన్ని స్ప్రే చేస్తాడు. పక్క రైతు చూసి వాడు వెయ్యి రూపాయలు కొట్టాలంటే రెండు వేలు కొట్టాలని పురుగు మందులు పోటీ పడి కొట్టి పెట్టుబడులు పెరిగిపోయినాయి. దాన్ని తగ్గించాలా, దీన్ని నమ్మాల. ముఖ్యంగా వాళ్ళ మైండ్ సెట్ మార్చాలంటే అక్కడున్న మహిళా రైతులే మొదలు పెట్టారు. విత్తన శుద్ధి వీళ్ళే పొలాల్లో పోయి చేయించడము. వాళ్ళు ఇకపోతే గంజు రెండు మూడు ఆవులు ఉంటే తెల్లవారిపోయి అక్కడ కాసుకొని ఆ గంజు తీసుకొచ్చుకోవడము, అట్లా కామారిపల్లిలో మొదలైంది. అక్కడ మహిళా రైతులే ముందుండి చేపిస్తే ఇప్పుడు అందరూ కూడా రైతులు ఆ ఊర్లో ఎనభై శాతం మంది ఇప్పుడు మా మా పొలంలో విత్తన శుద్ధి నేర్పిస్తురా, లేదంటే ద్రవజీవామృతం ఎట్లా చేసుకోవాలో మాకు చెప్పిస్తురా అమ్మా నువ్వు అని వీళ్ళు మంచి లీడర్లు అయినారు. ఆడ వీళ్ళకు ఒక గౌరవమైన, అంటే మహిళా రైతులు అంటే ఎగతాళి చేసిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు గౌరవంగా గట్టిగా వీళ్ళే ఒక రిసోర్స్ పర్సన్గా తయారైనారు. అంటే మొట్టమొదట్లో అదొకటి. మనం అనుకున్నట్లు పురుగు మందులు కొడితే పచ్చగా అవన్నీ కనపడి దిగుబడి వస్తుంది, కానీ నేల బండబారిపోయి మూడేళ్ల తర్వాత నీకేం పంటలు రావు. కానీ దీంట్లో బంగారం పండుతుంది, బంగారం అంటారు కదా, ఆ పంటలు అట్లాంటి పంటలు ఎప్పుడన్నా చూసినారా వంకాయకు పుచ్చు రాకుండా ఉండేది?
ఫస్ట్ సంవత్సరంలో వచ్చింది. మేము అసలు ఈ ఆరేళ్లలో ఎప్పుడు దీంట్లో గడ్డి మందు కూడా లోపలికి రానేము. పక్కన రైతులు కూడా, ఈ పక్క రైతులు ఆ పక్క రైతులు కూడా ఇదే పద్ధతి వాడుతున్నారు, వాళ్ళకి అలవాటు చేసినాము. వంకాయలు పుచ్చు రాకుండా వచ్చిండేది మీరు చూసినారా? మా దగ్గర వంకాయలు బెండకాయలు పుచ్చు రాలేదు. ఆశ్చర్యం అది అసలు. అది మనము ఎవరు చెప్పాల్సిన పని లేదు, కళ్ళకు కనిపిస్తుంది. దీంతో పాటే ఒక పది రకాల ఇంటర్ క్రాప్ అన్ని మీరు ఏది చూసుకున్నా వంకాయ ఉంది, ఇక్కడ క్యారెట్ గడ్డ జాతి ఉంది, ఎర్ర పంటలు ఉన్నాయి, తర్వాత ఆకుకూరలు ఉన్నాయి, తీగ జాతి ఉంది. ఇది సూర్యమండలం మోడల్ ఊర్లో ఇంటి దగ్గర పెట్టుకోవడానికి. ఇట్లా ఈ పంటలన్నీ పొలంలో కనపడతాయి. దీనివల్ల ఏంటంటే మనం లాభము నష్టాలు పెట్టుబడి ఒకటి మేము ఇస్తాము, దాంట్లో వచ్చే లాభం ఈ మహిళలు తీసుకుంటారు. ఇది ఫస్ట్లో కష్టమైంది ఇక్కడ ఇవ్వడము, తర్వాత నీళ్లు లేకపోవడము, లేదంటే వర్షాధార పంటలు పెట్టినప్పుడు పిఎండిఎస్ ఇట్లాంటి మోడల్స్ చేయడము. అందరూ పెద్ద పెద్ద నాయకులు కూడా వచ్చి ఇక్కడ చూస్తున్నారు. కలెక్టర్ ఇంతకుముందు గంధం చంద్రుడు సార్ వచ్చారు, అసలు మహిళా రైతులు ఇంత అద్భుతంగా చేస్తున్నారంటే ఆశ్చర్యంగా ఉంది అన్నారు. అంటే పెద్దవాళ్ళందరూ వచ్చి కూడా చూసి ఇది సాధ్యము అనేది నమ్మే విధంగా చేయడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది.
ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఎవరైతే మహిళా రైతు పూర్తిగా అంటే వ్యవసాయంలో అనేక నష్టాలను ఏదైతే నష్టపోయి అంటే అప్పుల కారణంగా ఎవరైతే తమ కుటుంబ సభ్యుని కూడా కోల్పోయి ఆ ఇబ్బందుల్లో నుంచి అధిగమించడానికి ఒక సహకారం తీసుకొని ఇప్పుడు ఆమె ఒక లీడర్గా రైతులు ఎలా బతకాలి, రెండోది పంటలు ఎలా సాగు చేయాలనే చెప్పే ఒక స్థాయికి ఎదగడంతో పాటు ఆ విధంగా కూడా ఆమె కుటుంబాన్ని నిలదొక్కుని ఈరోజు పది మందికి ఆదర్శంగా నిలుస్తున్న మహిళా రైతు, ఒంటరి మహిళ అలివేలమ్మ మన దగ్గర ఉన్నారు. ఆమెను కూడా అడిగి తెలుసుకుందాం, అసలు ఈ సేంద్రీయ పద్ధతిలో వ్యవసాయం చేయడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి, గతంలో ఆమె వ్యవసాయం వల్ల ఎలాంటి నష్టాలను చూసింది, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంది అనేది కూడా ఇప్పుడు ఆమె మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గతంలో మేము వేరుశనగ అట్లా వేసి చాలా పంటలు రాక అప్పులు చేసి దానికి పెట్టుబడి ఎక్కువ పెట్టి దిగుబడి తక్కువ వచ్చి కనీసము మేము మూడు మూటలు శనక్కాయలు వేస్తే దాంట్లో మూడు మూటలు శనక్కాయలు అయినాయి. విత్తనం మూడు మూటలు విత్తనం విత్తితే మూడు మూటలు శనక్కాయలు అయినాయి. అట్లా రైతులు నష్టపోవడం అంటే ఇంకా అదే కదా సార్ జరిగేది. అట్లా జరిగి సంవత్సరం సంవత్సరము అప్పులు పెరిగేదే ఉంది, అప్పు తీర్చేదేమి లేదు. అట్లా ఆ పద్ధతిలో ఉండి మా ఆయన సూసైడ్ చేసుకున్నారు. సూసైడ్ చేసుకున్న తర్వాత ఇట్లా మా మేడం వాళ్ళు రెడ్స్ మేడం నుంచి వచ్చి మాది మాకు ఇట్లా పలాని వ్యవసాయం చేసి మీరు ఇలా ఆత్మహత్య చేసుకున్నాడు మీ ఆయన, కాబట్టి నువ్వు ఎక్కడైతే పోగొట్టుకున్నావో అదే పంటల్లోనే నువ్వు మెరుగుపడాలా అని మేడం వాళ్ళు మాకు ధైర్యం చెప్పి ఇట్లా పలాని పని చేసుకుంటే మేలు, పలాని గ్రూప్ కావండి అని మాకు మేడం వాళ్ళు చెప్పడం జరిగింది. దాంతో మేము పది మంది ఒంటరి మహిళలు అంతా, అంటే భర్త లేని వాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు, ఒంటరి మహిళలంతా గ్రూప్ అయ్యి దీంట్లో మేము ప్రకృతి వ్యవసాయం ఇది వచ్చేసి ఫస్ట్ అంతా కంప చెట్లు అన్నీ ఉండేవి. దీన్నంతా దున్నిచ్చి దీన్నంతా భూమి బాగా సారవంతం చేసి దీంట్లో ఘనజీవామృతము అన్నీ వేసి తయారు చేయడం వల్ల భూమి కొంచెం మనకి సారవంతం పెరిగింది. దాంట్లో మేము వచ్చేసి ఫస్ట్ కొర్ర అవి ఇట్లా చెట్లు పెట్టేసినాం. జామ మునగ ఫస్ట్ పెట్టేసి మళ్ళీ వచ్చేసి కొంచెం కొర్ర వేసినాం. కొర్ర కూడా బాగా వచ్చేసింది సార్. అప్పుడు మళ్ళీ ఇలా మామూలు వ్యవసాయంలో అన్ని రకాల కాయగూరలు మేము ఈ ప్రతి మూడు వందల అరవై ఐదు రోజులు మాకు ఇక్కడ పంటలు పెట్టడం జరుగుతుంది. పది మంది ఉంటే పది మంది పని చేస్తాం, లేదంటే ఇద్దరు ముగ్గురు పని చేసుకుంటూ ఉంటాం. వచ్చిండే దాంట్లో లాభం లావాదేవీలు వస్తూనే ఉంటాయి. అవి దాంట్లో అంత రికవరీ అవుతూ ఉంటాం, చేసుకుంటూ ఉంటాము. ఈ వ్యవసాయంలో వచ్చేసి రైతుకు మేలు ఏమి అంటే పెట్టుబడి తక్కువ. మనము ఎక్కడ తిరిగి మనం మందు కొనాలంటే ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు లేనిది మందు రాదు. ఆ మందులు తిని కూడా ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఇప్పుడు పదిహేళ్ళ పిల్లలకి, సంవత్సరం పిల్లలకి కిడ్నీల ప్రాబ్లం, అది ప్రాబ్లం, ఇది ప్రాబ్లం అని డాక్టర్ల దగ్గర అదంతా ఇదవుతుంది. దాని బదులు ఈ వ్యవసాయం చేస్తే ఫలాని ఆరోగ్యాలు కూడా బాగుపడతాయి. ఈ వ్యవసాయం వల్ల రైతు కూడా నష్టపోడు, రైతులు ఆత్మహత్యలు కూడా ఆపుతాయి అనే ఉద్దేశంతో మేమంతా కలిసి ఈ వ్యవసాయం చేయడం జరుగుతుంది. ఇట్లా ఈ వ్యవసాయం చేస్తుంటే కూడా ఇక్కడ నగిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలా ఆడవాళ్ళు ఏంది, ఈ ఒంటరి వాళ్ళు ఏంది, వ్యవసాయం చేయడం ఏంది అని నవ్వుతా అంటే వాటికి అది వాళ్ళది మేము ఒక ఛాలెంజ్గా కూడా తీసుకొని అది మేము చేయడం జరుగుతుంది. ఇప్పుడు మమ్మల్ని చూసి కూడా పక్కన రైతులు ఇదే వ్యవసాయం చేయడం కూడా మొదలుపెట్టినారు.
ఇప్పుడు ప్రధానంగా అలివేలమ్మ చెప్పండి, ఇప్పుడు మీ గతంతో పోల్చినప్పుడు ఈ ఆరేళ్ల కాలంలో ఇక్కడికి మీరు వచ్చి వ్యవసాయం చేసినప్పుడు మీకు అనేక ఆటుపోట్లు కానీ అనుభవాలు కానీ ఇలాంటి అవమానాలు కానీ అన్నీ చూసింటారు. కానీ ఇప్పుడు గతంలో మనం తినే ఉత్పత్తులకు కానీ ఇప్పుడు మనం తింటున్న ఉత్పత్తులకు కానీ, అంటే ఈ ఆరేళ్లలో మీరు ఇప్పుడు పండించారు, ఇప్పుడు మంచి కూరగాయలు తీస్తున్నారు, అన్నీ కూడా పూర్తిగా సేంద్రియ పద్ధతిలో తీస్తున్నారు. అంటే కనీసం గడ్డి మందు కూడా కొట్టకుండా పూర్తిగా మీరు వ్యవసాయం చేస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీ ఆరోగ్యపరంగా కానీ దీని పట్ల రైతుల్లో కానీ ప్రజల్లో కానీ ఎలాంటి స్పందన కానీ అవగాహన కానీ వచ్చిందంటారు?
దీంట్లో వచ్చేసి అవగాహన అయితే వచ్చింది సార్. అసలు ఈ పంటలు తీయడం వల్ల చాలా మంది అయితే మేలే అని చెప్పి మేము ఎఫ్ఈఓ ద్వారా కూడా రైతులకి ఇలా చేయాలా, అలా వ్యవసాయం చేయాలా అనే ఉద్దేశంతోనే మేము రైతులను కూడా అనంత మహిళా రైతులు ఉత్పత్తిదారులని ఆ రైతులను కూడా మేము ఇలాగే పంటలు చేయడానికి కూడా మేము ముందుకు తీసుకెళ్తున్నాము. కానీ చాలా మంది అయితే రైతులు కూడా చాలా మారుతున్నారు. ఇదే పంటలు వేస్తూ కనీసం చెట్టు ఇట్లా జామ చెట్టు, ఈ సీతాఫలం చెట్లు ఇచ్చినా కూడా మేము ఎఫ్ఈఓ తరపున ఇట్లా మేడం వాళ్ళు ఇప్పించినా కూడా వాళ్ళకు కూడా మేము ఇదే పద్ధతితోనే చెట్లు పెట్టియడము, ఘనజీవామృతం వేయడము, జీవామృతం చేయాలని కూడా వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు. కానీ చాలా మంది అయితే మారుతున్నారు సార్ ఇప్పుడు మారి. కానీ ఒక్కటి ప్రాబ్లం ఉంది సార్ అంతే. ఇక్కడ పండించిండే పంటలకి మనకి ప్రకృతి వ్యవసాయంతో పండించిన పంటలకి గిట్టుబాటు ధర లేదు. ఆ గిట్టుబాటు ధర పెట్టి మాకు మార్కెటింగ్ కల్పించాలని మేము ప్రతిసాట కూడా మీటింగ్లో కూడా మేము కలెక్టర్తో కూడా చెప్పుకున్నాం సార్.
ఇప్పుడు మీరు పండించే ఉత్పత్తులన్నీ కూడా మీరు ఎట్లా మార్కెటింగ్ చేస్తున్నారు? ఇప్పుడు ప్రజెంట్ ఎట్లా అమ్ముతున్నారు ఈ కూరగాయలు కానీ ఇవన్నీ కూడా?
ఈ ఇక్కడ పండించిండేటివి అయితే ఇక్కడ చాలా వరకు ఇక్కడే పొలం దగ్గరికి వచ్చి తీసుకువెళ్తారు సార్. కొంతమంది ఊర్లో కూడా వెళ్ళి తీసుకెళ్ళిపోతున్నారు. రైతు వచ్చేసి ఒక రైతు కూడా ఇక్కడి నుంచి తీసుకోపోయి మాకు ప్రకృతి వ్యవసాయం పంటలే కావాలా, మాకు అవే కావాలని కొంత ఎక్కువ కూడా వాళ్ళు ఆర్డర్ కూడా పెడుతున్నారు సార్. ఇక్కడ ఇక్కడ ఇక్కడికే వచ్చి తీసుకెళ్తారు.
ఇది ఇదైతే ఈ రైతులు, మహిళా రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ ఆరేళ్ల కాలంలో ఈ పంటను తయారు చేయడానికి చాలా కష్టపడ్డారు. అంటే పూర్తిగా సేంద్రియ పద్ధతుల్లో ఈ పొలాన్ని తయారు చేసుకొని దీన్ని సారవంతం చేసి, రెండోది ఎలాంటి రోగాలకి అవకాశం లేకుండా వీళ్ళు ఘనజీవామృతం, జీవామృతంతో వాడడంతో పాటు ఎక్కువగా వీళ్ళు ఇక్కడ పశువులు పెట్టుకున్నారు కాబట్టి ఈ ఆవులు పెట్టుకొని ఈ ఆవుల పేడను ఈ రసాయన ఈ సేంద్రియ ఎరువులు వాడుతున్నారు కాబట్టి ఇప్పుడు భూమి కూడా బాగా సారవంతమైంది, పంటలు కూడా బాగా వస్తున్నాయన్నారు. వీళ్ళ దగ్గర ప్రధానంగా ఇప్పుడు బాలానగర్ ఏదైతే సీతాఫలం ఉంది, నాటి బొప్పాయ ఉంది, రెండోది ఏదైతే మునగ ఉంది, దాంతోపాటు ఈ కూరగాయలన్నీ కూడా రెగ్యులర్గా పండిస్తున్నారు కాబట్టి ప్రతిరోజు వీళ్ళకి ఆదాయం అనేది ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే ఏమంటే ఈ సాధారణంగా క్రిమిసంహారక మందులు, రసాయనిక ఎరువులు వాడిన దిగుబడులతో పాటు ఈ దిగుబడులు కూడా ధరలు తక్కువగా ఉండడం వల్ల మేము కొంత ఇబ్బంది పడుతున్నాము, నష్టపోతున్నాం. కాబట్టి వీటి ప్రకృతి వ్యవసాయంలో పండించినప్పుడు కొంత దీనికి ధర ఎక్కువ వచ్చి మార్కెటింగ్ ఎక్కువగా ప్రాచుర్యం వస్తే బాగుంటుందని చెప్పి ఎవరైతే మహిళా రైతు కూడా చెప్తున్న పరిస్థితి. మరో ఈ వీడియోతో మరో కొత్త వీడియోతో మరోసారి మీ ముందుకు వస్తాను. నమస్తే.